ప్రతి స్తంభంలోని ఒక్కొక్క శివలింగాన్ని నిర్మించారు. మేము ఆ శివయ్యని దర్శించుకున్నాము. ఆయన బంగారు రూపంలో దర్శనమిచ్చాడు. కానీ ఆయన అసలు స్వరూపం వెండి రూపంలో ఉంటుంది. మళ్ళీ 5 నిమిషాల్లో బంగారు రూపంలో మారిపోతుంది. చాలా మందికి గర్భగుడిలోకి వెళ్లి అభిషేకం చేయాలని ఉంటుంది. కానీ మనం గర్భగుడిలోకి వెళ్ళడానికి అవ్వదు. అయినా సరే మనం గర్భగుడిలోకి వెళ్లకుండానే ఆ శివయ్యకి అభిషేకం చేయగలమని మీకు తెలుసా? తర్వాత చెబుతాను, గుర్తుపెట్టుకోండి. ఇవి అన్నపూర్ణాదేవి చిత్రాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సంతర్పణ కూడా పెడతారు. మీకు ఇంకొక విషయం తెలుసా? చుట్టుపక్కల ఉన్న లేవలేని ముసలి వాళ్ళకి డైరెక్ట్ గుడి దగ్గర నుండి భోజనాన్ని వాళ్ళ కోసం పట్టుకుని వెళ్తారు. ఒక్క రోజు కాదు, వాళ్ళ కోసం ప్రతిరోజు పట్టుకుని వెళ్తారు. అందుకే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ గుప్పిడి బియ్యం పట్టుకుని వచ్చి ఆ అన్నపూర్ణదేవికి సమర్పిస్తారు. ఆ వచ్చిన బియ్యాన్ని వీళ్ళు శివయ్య, వెంకటేశ్వర స్వామి పేరు మీదుగా వీళ్ళకి కడుపు నింపుతారు. ఇందాక గర్భగుడిలోకి వెళ్లకుండా అభిషేకం చేయొచ్చాను కదా, ఇక్కడ స్తంభంలో ఉన్న లింగాలకి మేము అభిషేకం చేసిన నీళ్లు స్తంభం లోపలికి వెళ్లి అక్కడి నుండి గర్భగుడిలో ఉన్న శివయ్యకి అభిషేకం చేస్తాయి. ఇంకొక హైలైట్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆలయం భూగర్భంలో ఉండడం. ఇదే సొరంగానికి మార్గం. ఫస్ట్ లో నాకు కొంచెం టెన్షన్ గా ఉన్నప్పటికీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే గూస్ బంప్స్ వచ్చేసాయి.
మయూఖయుగళ మధుసూదన మదన మహిమగిరివాహధనాన వ్యాగరథ సారథి హే రమణ సుఖచలన సంప్రోక్షణ.